హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ragi gunta ponganalu ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ గుంత పొంగనాలు చాలా రుచిగా ఉంటాయండి. తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ నేను మిగిలిన రాగి ఇడ్లీ పిండితో గుంత పొంగనాలు తయారు చేస్తున్నాను. అందుకోసం ఒక బౌల్లోకి రాగి ఇడ్లీ పిండిని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర తరుగుని, అలాగే కొంచెం జీలకర్రని కూడా వేశాను. నెక్స్ట్ రుచి తగినంత ఉప్పును కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ నేను తీసుకున్న రాగి ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేశానో పూర్తి వీడియో కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పిండి అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు గుంత పొంగనాలు ప్రిపేర్ చేసే పాత్రలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి తగినంత నూనెని వేయాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. గుంత పొంగనాలు అన్నీ వేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు ఉడికించాలి. ఈలోపు కారపొడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద మరొక కడాయిని పెట్టి కొన్ని మినపగుండ్లు వేశాను. ఆ తర్వాత పచ్చిశనగపప్పుని వేశాను. నెక్స్ట్ కొన్ని ధనియాలని, అలాగే కొంచెం జీలకర్రని, నెక్స్ట్ కొన్ని నువ్వులను కూడా వేస్తున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా వేగనివ్వాలి. ఇక్కడ నేను అన్నీ ఒకేసారి వేశాను కదా, అలా కాకుండా పచ్చిశనగపప్పు, మినపగుండ్లు కాస్త వేగిన తర్వాత మిగతావన్నీ వేసి వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చక్కగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మళ్ళీ ఇదే కడాయిలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె వేసి కాస్త వేడైన తర్వాత కారానికి తగినన్ని ఎండుమిరపకాయల్ని వేసేయాలి. వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో నిదానంగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు వరకు కరివేపాకును కూడా వేస్తున్నాను. కరివేపాకుని వేసి మనం తీసుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకుని చక్కగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగనివ్వాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అలాగే వీటితో పాటే మనం ముందుగా వేయించుకున్న పప్పులని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేస్తున్నాను. ఆ తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలని, రుచి తగినంత ఉప్పును కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కారపొడిని ఇలా ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసి గుంత పొంగనాల్ని కూడా చూసేద్దాం. 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించాలండి. ఇక్కడ నేను 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించి చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికిపోవాలి.
అయితే మధ్యలో ఒకసారి చెక్ చేయాలి, లేకపోతే మాడినట్టు అయిపోతాయి కాబట్టి 10 నిమిషాలప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలా వేరొక వైపుకి టర్న్ చేసేసి మళ్ళీ మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడికించాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మరో 5 నిమిషాల పాటు ఉడికించి మళ్ళీ చూపిస్తున్నాను. వీటన్నిటిని కూడా రెండు వైపులా చక్కగా ఉడికించి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కారపొడి అలాగే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ నేను తీసుకున్న ఇడ్లీ పిండి కూడా చాలా ఈజీ ప్రాసెస్తో ప్రిపేర్ చేశాను. ఆ వీడియో లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ మనం రాగి ఇడ్లీ పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. వారంలో 1-2 సార్లు ఇలా ప్రిపేర్ చేసి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చండి. ఇక్కడ చూడండి, లోపల వరకు కూడా చక్కగా ఉడికిపోయాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూశారు కదా, అంతే అండి. Thank you for watching.